అప్సరల వచనములను విని ధర్ముని కుమారుడు ప్రతాపవంతుడు అగు నారాయణుడు మనస్సులో ఇట్లా ఆలోచించెను. అహంకారము వలననే ఈ ప్రసంగము తటస్థించినది. దీనిని గురించి అధికముగా ఏమి తలంచవలెను? ధర్మధ్వజమును ఎగురవేయుటలో కూడా ప్రముఖ కారణము అభిమానము. ఈ ప్రపంచము ఒక వృక్షమని, దీనికి మూలము అహంకారమని మహాత్ములు వచించెదరు. అప్సరల సమూహము వచ్చినది. వారితో ఏమియును మాట్లాడకుండా నేను మౌనమును వహించి ఉండవలసి ఉండెను. కానీ నేను వారితో సంభాషించుటకు ఉద్యమించి తిని. దాని పరిణామమున నేను స్వయముగా దుఃఖము పాలైతిని. తదుపరి నేను ధర్మమును దుర్వినియోగమనరించి ఆ స్త్రీలను సృష్టించి తిని. సాలెపురుగు తానల్లుకొన్న వలలో తానే చిక్కుకుపోయినట్లు నా పరిస్థితియు అంతియే. మిక్కిలి దృఢమైన బంధమును చిక్కుకొంటిని. అందువలన నేనిప్పుడేమి చేయవలెను? ఈ విషయము ఆలోచించదగినది. ఈ స్త్రీలను నేను తిరస్కరించినచో వీరు విఫలమనోరథులగుదురు. దానివలన వీరు నాకు శాపమునొసగి వెళ్ళిపోవుదురు. అప్పుడు నేను ముక్తుడనై ఈ నిర్జన వనమున మరలా తపస్సు చేసుకొందును. అందువలన క్రోధమును వహించి ఈ సుందరీమణులను పరిత్యజించుటయే శ్రేయస్కరము. ఆ సమయమున మునివరుడగు నారాయణుని మనస్సులో అట్టి నిశ్చయము జరిగెను. తదుపరి ఆలోచించెను. సుఖమును పొందుటకు గల కారణములకు ఆటంకము కలిగించు క్రోధము మహాశత్రువుగా పరిణమించును. దీనికి మొదటిది అహంకారము, రెండవది క్రోధము. జగత్తునందు కామలోభములు రెండింటికి మించినది క్రోధము. ఇది మిగుల భయంకరమైనది. క్రోధముతో నిండిన మానవుడు హింసను చేయుటకు కూడా వెనుతీయడు. నిర్దయతో ప్రాణులను హత్య చేయడమే హింసయని చెప్పుదురు. సకల ప్రాణులకు ఇది దుఃఖమునే కలిగించును. దీనిని నరకమునడి విశాలమైన నదియనే చెప్పబడును. కాష్టము మధించగా వెలువడిన అగ్ని అదే కాష్టమును కాల్చి బూడిద చేసినట్లు దేహమునందు ఉత్పన్నమైన క్రోధము ఆ దేహమునే కాల్చివేయుటకు ఆతురత వహించును. ఇట్లు నారాయణుని మనస్సును నల్లని చింతామేఘములు ఆవరించెను. మిగుల అలజడి కలిగెను. అప్పుడు ధర్ముని పుత్రుడు నరుడు తన సోదరుడగు నారాయణునితో సత్యవాక్యమునిట్లు పలుకనారంభించెను. మహాత్ముడగు నరుడు ఇట్లు పలికెను: నారాయణ, నీవు గొప్ప భాగ్యశాలివి. మహామతి, క్రోధమును పరిత్యజించుము. మనస్సులో శాంతిని నెలకొల్పి ఈ ప్రబల అహంకారమును తొలగించుట మిక్కిలి అవసరము. పూర్వకాలమున అహంకార దోషము చేతనే మనమిరువురము మన తపస్సులను కోల్పోయితిమి. ఈ విషయము నీకు జ్ఞాపకముండవచ్చును.
ఆ సమయమున అహంకార క్రోధములు రెండును జాగృతమై ఉండెను. వాటి ప్రభావమున దైత్యరాజుకు ప్రహ్లాదునకును మనకును గొప్ప యుద్ధము జరిగెను. 1000 దేవ సంవత్సరముల వరకు మనము రణమునరించుచునే ఉంటిమి. సురోత్తమ, ఆ సమయమున మనకు అపార దుఃఖము కలిగెను. కనుక మునీంద్ర, నీవు క్రోధమును వదిలిపెట్టి శాంతచిత్తుడవు కమ్ము. మనస్సును ప్రశాంతముగా ఉంచుకొనుటయే తపస్సునకు మూల కారణమని మునిగణములు చెప్పుదురు. మహాత్ముడగు నరుని మాటలను విని ధర్మనందనుడగు నారాయణుడు ప్రశాంత చిత్తుడయ్యెను. అప్పుడు జనమేజయుడు ఇట్లడిగెను, మునివర్య, నా మనసులో ఒక గొప్ప సందేహము కలుగుచున్నది. ప్రహ్లాదుడు మహాత్ముడు. అతనికి భగవంతుడగు విష్ణువునందు దృఢమైన శ్రద్ధ కలదు. ఆయన సదా శాంత స్వభావుడు. అట్టి ఎడల పూర్వకాలమున ఋషివరులగు నరనారాయణులతో అతనికెట్లు యుద్ధము సంభవించెను? ధర్ముని కుమారులగు నరనారాయణులు తపస్సంపన్నులు. వారి మనస్సులలో క్షోభ ఎన్నడూనూ జనించదు. అట్టి తరి ప్రహ్లాదునితో వారికి సంగ్రామమగుటకు కారణమేమి? ప్రహ్లాదుడు ఉన్నత శ్రేణికి చెందిన ధర్మాత్ముడు, జ్ఞానసంపన్నుడు. భగవంతుడగు విష్ణువుని ఉపాసించుటలో అతనికతడే సాటి. నరనారాయణుల యందు కూడా పైన చెప్పిన గుణములన్నయూ విద్యమానములై ఉన్నవి. తపస్సు చేయుటయే వారి పని. వారి నోటి నుండి అసత్యవచనము ఎప్పుడునూ వెలువడదు. ప్రహ్లాదునకు నరనారాయణుల వంటి సచ్చరిత్రులైన పురుషులకు కలహము ఏలకలిగెను? అట్టి ఎడల వారి తపస్సు ధర్మపాలనయు కేవలము పరిశ్రమగానే మిగిలిపోయేనా? ఆ సత్యయుగమున కూడా వారి జపతపములు ఎక్కడకు పోయెను? యోగ్యులైన పురుషులు కూడా క్రోధము అహంకారముతో పరివేష్టింపబడి మనస్సును నియంత్రించలేకపోయిరి. అహంకార రూప బీజములు అంకురించకుండా క్రోధమాత్సర్యములు ఉత్పన్నమగుట అసంభవము. అహంకారము చేతనే కామక్రోధాది దుర్గుణములు ఉదయించును. ఇది పూర్తిగా నిశ్చితము. కోట్ల సంవత్సరములు గొప్ప కఠినమైన తపస్సు చేయబడెను. అయినప్పటికీ అహంకారముదయించినచో చేసినదంతయు వ్యర్థమగును. సూర్యుడు ఉదయించకనే అంధకారము నిలువనట్లు అహంకారమంతరించగానే పుణ్యము యొక్క సత్తా సమాప్తమగును. అంతటి శక్తిశాలురగు పురుషులు కూడా అహంకారమును జయింపలేకపోయిరి. అట్టి ఎడల నా వంటి సామాన్య మానవుల విషయము చెప్పనేలా? దానికి వ్యాసుడు ఇట్లు చెప్పెను. భారత, కార్యమే విధముగను కారణము నుండి విభిన్నము కాదు. సువర్ణమున్నట్లే కంకణములు కుండలములుండును. అటులనే చరాచరములతో కూడిన ఈ బ్రహ్మాండమంతయును అహంకారముతో సృష్టించబడినది. వస్త్రము సూత్రాధీనమై ఉండును. దారము లేకుండా బట్ట తయారగుట అసంభవము. అట్లే సకల సృష్టియును త్రిగుణాత్మకమైన మాయచే రచింపబడినదని తెలుసుకొనవలెను.
చిన్నది మొదలుకొని పెద్దదాని వరకు ఇదే పరిస్థితి. అట్టి ఎడల ఈ విషయమున ఇంకేమి చెప్పనగును? కామ క్రోధ లోభ మోహములన్నీయును అహంకారముతో ఉత్పన్నమగును. కురునందన, కామమోహ మదముతో కూడిన ప్రాణి కార్యమును ప్రారంభించుటకు ముందు ఏమియును ఆలోచింపనే ఆలోచింపడు. అన్ని యుగములందును మాయతో దెబ్బతిన్న ధర్మమే వ్యవహరింపబడుచున్నది. అట్టి ఎడల ఈ కలియుగమున అట్లు జరుగుటలో ఆశ్చర్యమేమున్నది? స్పర్ధ, ద్రోహము, లోభము, ఈర్ష్య అన్ని సమయములందు తన ఉనికిని భద్రపరుచుకునియే ఉన్నది. ఈ దోషము లేని అంతఃకరణములు గల సాధుపురుషులు ఈ జగత్తునందు ఎవ్వరునూ లేరు. తిరిగి జనమేజయుడు ఇట్లా నేను: మదమోహములను పరిత్యజించిన వారు, జితేంద్రియులు, సదాచార సంపన్నులైన వారు నిజముగానే ధన్యులు, మహాపుణ్యాత్ములు. వారు మూడు లోకములందును విజయమును పొందుదురు. మూర్ఖులైన మనుష్యుల దృష్టి మకరందము మీదకు పోవును. ఆ మధువు ప్రభవించు విషమస్థానమును వారు చూడలేరు. మానవుడు చెడు కర్మలందు ప్రవృత్తుడైన సమయమున వారి మనస్సులో నరకభయము ఉత్పన్నము కాదు. అట్లే అగును. ప్రాచీన కాలమున యుద్ధములెందుకు జరుగుచుండెనో ఈ విషయమున నాకు విస్తృతముగా తెలుపుడు. ధనము లేక స్త్రీ కొరకు పరస్పరము కలహములు జరుగుచుండెనని తెలియుచున్నది. నరనారాయణుల యందు కోరిక అనునది లేనే లేదు. అట్టి ఎడల భయంకరమగు యుద్ధము వారికెట్లు సంభవించెను? నరనారాయణులు సనాతన పరమపురుషులు. ఈ విషయము ధర్మాత్ముడగు ప్రహ్లాదునకు కూడా తెలిసినదే. అట్టి ఎడల అతడు మునివరులగు నరనారాయణులనెందుకు ఎదిరించెను? బ్రాహ్మణోత్తమ, ఈ కారణమును నేను విస్తృతముగా వినకోరుచున్నాను. ఇట్లు రాజగు జనమేజయుడు సత్యవతీ నందనుడు విప్రవరుడు అగు వ్యాసుని అడిగెను. అప్పుడు ఆయన అన్ని విషయములను విశదముగా వర్ణింపనారంభించెను. రాజా, భయంకరుడగు హిరణ్యకశిపుడు మరణించెను. అప్పుడు అతని కుమారుడగు ప్రహ్లాదుడు రాజసింహాసనం అధిష్ఠించెను. దానవరాజుకు ప్రహ్లాదుడు దేవతలను బ్రాహ్మణులను ఆరాధించెడివాడు. ఆయన శాసన కాలమున భూమండలమునందలి సకల నరేశ్వరులు యజ్ఞములందు శ్రద్ధతో దేవతలను ఉపాసించెడివారు. తపస్సు చేయుట, ధర్మమును ప్రచారము చేయుట, తీర్థములకు వెళ్ళుట ఇదియే ఆ సమయమున బ్రాహ్మణుల కార్యము. వైశ్యులు వ్యాపార వృత్తియందు లగ్నమై ఉండిరి. శూద్రుల ద్వారా అందరికీ సేవలందుచుండెను. ఆ సమయమున భగవంతుడగు నృసింహుడు దైత్యరాజుకు ప్రహ్లాదుని పాతాళమున వసింపమని ఆదేశించెను. అప్పుడు అదియే అతని రాజధాని. మిగుల ఆసక్తితో ఆయన ప్రజలను పరిపాలించుచుండెను. ఒకానొకనాటి విషయము, మహాతపస్వియును భృగునందనుడు అగు చ్యవనుడు స్నానమునరించుటకు నర్మదా నదీ తీరమునకు వెళ్ళెను.
ఆ స్థలమిప్పుడు వ్యాహృతీశ్వర తీర్థమను పేరుతో ప్రసిద్ధి వహించినది. అంతలో రేవా అని పేరుగల గొప్ప నదిని అతను చూసెను. అతడు ఆ తీరము నుండి క్రిందకు దిగసాగెను. అప్పుడు అతనిని ఒక భయంకరమైన విషసర్పము పట్టుకొనెను. మునివరుడగు చ్యవనుడు దాని ప్రయాసచే పాతాళమునకు చేరుకొనెను. సర్పమునకు పట్టుబడిన కారణమున అతని మనస్సునకు భయము కలిగెను. అందువలన అతడు మనస్సులో దేవాధిదేవుడగు విష్ణు భగవానుని స్మరించసాగెను. ఆయన కమలలోచనుడగు శ్రీహరి భగవానుని ధ్యానించుచుండగానే ఆ సర్పము యొక్క విషమంతయు సమాప్తమయ్యెను. అప్పుడు మిగుల వ్యాకులతకు లోనై సందేహముతో ఆ సర్పము చ్యవనమునిని వదిలిపెట్టెను. అప్పుడు ఆ సర్పము, ఈ ముని గొప్ప తపస్వి, నాకు ఈతడు క్రోధముతో శాపమొసగడు కదా అని ఆలోచించెను. నాగకన్యలు మునివరుని పూజించుటయందు నిరతలైరి. తదనంతరము చ్యవనుడు నాగులు దానవులు నివసించు విశాల నగరమున ప్రవేశించెను. ఒకసారి భృగునందనుడగు చ్యవనుడు ఆ శ్రేష్ఠపురమునందు తిరుగుచుండెను. ధర్మవత్సలుడు దైత్యరాజగు ప్రహ్లాదుడు అతనిని చూసెను. ఆ మునిని పూజించి ఇట్లడిగెను: భగవన్, మీరు ఈ పాతాళమునకు ఎట్లు వచ్చితిరి? దయచేసి తెలుపుడు. ఇంద్రుడు మా దైత్యుల ఎడల వైరభావము కలిగియుండును. మా రాజ్య రహస్యములను తెలుసుకొనుటకు మిమ్ములనిచ్చటికి పంపలేదు కదా. ద్విజవర, మీరు ఉన్నది ఉన్నట్లు తెలుపుము. దానికి చ్యవనముని ఇట్లు చెప్పెను: రాజా, నాకు ఇంద్రునితో ప్రయోజనమేమి ఉన్నది? అతని ప్రేరణతో నేనిచ్చటికి ఎందుకు వచ్చెదను? అతని దూతగా నీ నగరమున ఎందుకు ప్రవేశించెదను? దైత్యేంద్ర, నేను భృగువు యొక్క ధర్మాత్ముడనగు పుత్రుడను చ్యవనుడనని నీవు తెలిసికొనుము. జ్ఞాననేత్రము నాకు సులభమైనది. నేను ఇంద్రుడు పంపగా వచ్చితినని మీరు అనుకొనుచున్నారు. మీకట్టి సందేహము వలదు. రాజేంద్ర, నేను నర్మదా పావన తీర్థమందు స్నానమాచరించుటకు ఆ తీరమునకు వెళ్ళి తిని. నది యందు మునుగుచుండగా ఒక బలమైన సర్పము నన్ను పట్టుకొనెను. అప్పుడు నా మనస్సులో భగవంతుడగు విష్ణువును స్మరించవలయునన్న భావము జాగృతమయ్యెను. తత్ఫలితముగా ఆ సర్పము నన్ను విషరహితుని చేసెను. విష్ణు చింతన ప్రభావమున ఆ సర్పము నుండి నేను విముక్తిని పొంది తిని. రాజేంద్ర, పిదప నేనిచటకు వచ్చి తిని. మీ దర్శనము నాకు కలిగినది. దైత్యేంద్ర, మీరు విష్ణు భక్తులు. నా విషయమున కూడా అట్లే తలంపుడు. చ్యవనముని మాటలు మిగుల మధురములు. వాటిని విని అనేక తీర్థములను గురించి ప్రసన్నుడైన ప్రహ్లాదుడు ఆయనను అడిగెను: మునిశ్రేష్ఠ, భూమి మీద ఎన్నో పవిత్ర తీర్థములు కలవు. వాటిని తెలుపుడు. దానికి తోడుగా ఆకాశమునందు పాతాళమునందు గల తీర్థములను దయచేసి విశదముగా తెలుపుడు.